HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాల సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించిన కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 500 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నామని, ప్రజలు కూడా పోలీసు వారికి సహకరించాలని ఎస్పీ అన్నారు. ఆయన వెంట డిఎస్పీ శ్రీనివాస్ మరియు పోలీస్ అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పారుపూడి వీరమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు చాలా వైభవంగా జరగడం అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సంవత్సరం మరింత సౌకర్యం, భక్తులకు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఆలయ కమిటీ వాళ్ళు చాలా దృఢనిశ్చయంతో ఉన్నారు. చాలా అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. అలాగే సెక్యూరిటీకి సంబంధించి బందోబస్తు, అలాగే క్యూ లైన్ మెయింటెనెన్స్, పార్కింగ్ కానీ బ్యాక్ కానీ సేల్స్ కానీ మాట్లాడుతున్నాం. టెంపుల్ ఎక్కడైతే ఉందో అన్ని ఆ వీధులన్నీ కూడా కవర్ చేసుకుని సీసీటీవీ కెమెరా, అంతేకాకుండా డ్రోన్స్ కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉపయోగించడం కాకుండా public addressing system, parking places, అలాగే బెల్ హైవేస్ అన్నింటిని కూడా మేము ఉపయోగిస్తూ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. సో ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయనేది అన్ని చేస్తున్నారు. రేపు రాత్రి నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ముందుగా పల్లకీలో అమ్మవారు నగర వీధుల్లో ఊరేగింపు చేసిన తర్వాత 500 మంది.
సార్, లాస్ట్ ఇయర్ చాలా గొడవలు జరిగినాయి సార్ ఇక్కడ. ఈ సంవత్సరం ఏమన్నా మానిటరింగ్ ఏమన్నా చేసేది ఉందా?
అదే దాంట్లో లాస్ట్ ఇయర్ ఏవైతే జరిగినాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం లేకుండా ఉండడం కోసం భాగంగానే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం.